ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M R Jewelry for your golden moments.
విచ్చేయండి C M R jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
Swami Vivekananda జయంతి సందర్భంగా టంగుటూరు గ్రామంలో ఏర్పాటు చేసిన స్వామి వివేకానంద విగ్రహాన్ని మంత్రి Swami, A P maritime board chairman సత్యులు ఘనంగా ఆవిష్కరించారు. అనంతరం గ్రామ పంచాయతీరాజ్ పరిధిలో చేపట్టిన అంతర్గత సిమెంట్ రోడ్లు, సైడ్ డ్రైన్ల నిర్మాణ పనులకు వారు శంకుస్థాపన చేసి అధికారికంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి స్వామి మాట్లాడుతూ స్వామి వివేకానంద యువతకు మార్గదర్శకుడని, ఆయన బోధనలు నేటి సమాజానికి అత్యంత అవసరమని అన్నారు. గ్రామాభివృద్ధితో పాటు మానవ విలువల పెంపకమే ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. గ్రామాల్లో మౌలిక వసతులు మెరుగుపడేలా రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థలను బలోపేతం చేస్తున్నామని తెలిపారు. A P maritime board chairman Satya మాట్లాడుతూ ప్రభుత్వం గ్రామాలను పరిశుభ్రంగా, సౌకర్యవంతంగా తీర్చిదిద్దే దిశగా నిరంతరం పనిచేస్తుందని తెలిపారు. రోడ్లు, డ్రైన్లు పూర్తయ్యాక ప్రజలకు మెరుగైన జీవన వాతావరణం లభిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, గ్రామ పెద్దలు, యువత, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇక్కడ మన ఈ కాలనీలో వివేకానంద విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని నిన్న వారి జయంతి సందర్భంగా ఓపెన్ చేయాలని చెప్పేసి సంకల్పించారు. చాలా మంచి నిర్ణయం. కానీ నిన్న నాకు సత్యాకి వేరే మీటింగ్స్ ఉండడం వల్ల ఆ కార్యక్రమం వాళ్ళకి వాయిదా పడింది. అంతేకాకుండా ఈ ప్రాంతం మనం పద్నాలుగు పంతొమ్మిదిలో చూసినప్పుడు మురుగు కాలువలో కాలువ కూడా ఒక లేకుండా మొత్తం కూడా మట్టి అంతా కూడా ఇదైపోయి వాసన చెట్లతోటి ఉండేటువంటి ప్రాంతం. ప్రభుత్వం వచ్చిన తర్వాత పంచాయతీ ఆర్థిక సంఘం నిధులతో పాటు ఉపాధి హామీ పథకం నిధులతో కలిపి ఈ రోడ్లను వైడనింగ్ చేసుకుంటూ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకొని రావడం ఒక మంచి సుపరిణామం. ఈరోజు గత ప్రభుత్వం చేసిన అప్పులు పది లక్షల కోట్ల అప్పులు పైన చేస్తే అప్పులు తీర్చుకుంటూ వడ్డీ కట్టుకుంటూ సంక్షేమాన్ని చెప్పిన దాని ప్రకారం సూపర్ సిక్స్ ఇస్తా ఉన్నాం. అందులో ప్రధానంగా ఎన్టీఆర్ భరోసా మొదటి ఎన్నికల ముందు నుంచి ఇస్తామని చెప్పి ఏడు వేలతో మొదలుపెట్టి ఈ సూపర్ సిక్స్ని మనం తీసుకురావడం జరిగింది. దీపం రెండు కింద మూడు గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా తల్లికి వందనం ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అన్ని పదమూడు వేలు ఇవ్వడం జరిగింది, వాళ్ళ అకౌంట్లో వేసాం. అన్నదాత సుఖీభవలో భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఇరవై వేలు రైతుకి ఇస్తామని చెప్పి ఇప్పుడు పద్నాలుగు వేలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక విషయం ఏంటంటే సాంఘిక భద్రతా పెన్షన్లు నాలుగు వేలు కావచ్చు, దివ్యాంగులకు ఆరు వేలు, పదిహేను వేలు భారతదేశంలోనే అత్యధికంగా ఇస్తున్నటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం. అంతేకాకుండా అన్నదాత సుఖీభవ కూడా భారతదేశ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేలకి అదనంగా కలిపి భారతదేశంలో ఎక్కువ మొత్తంలో రైతులకు అందిస్తున్న ప్రభుత్వం కూడా మన ప్రభుత్వమే. కానీ ఇప్పుడు ఉచితంగా బస్ పాస్ కూడా, మహిళా శక్తి బస్ కూడా అన్ని వర్గాల మహిళలకు ఇచ్చారు. ఇది కర్ణాటక ఉంది, తెలంగాణ ఉంది, కానీ మన రాష్ట్రంలో అత్యద్భుతంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి ఫిర్యాదులు లేకుండా జరుపుతున్నాం, నిర్వహిస్తా ఉన్నటువంటి దీపం అది స్త్రీ శక్తి పథకం కూడా అద్భుతంగా నిర్వహిస్తా ఉన్నాం. నిధులు మనకు ఉన్నటువంటి రోడ్డు తక్కువైనప్పటికీ కూడా ఉన్న ఆర్థిక వనరులు వెనక ముందుగా ఇవన్నీ చేసుకుంటూ ప్రభుత్వం ముందుకు వస్తూ ఉంది. పరిశ్రమలు ఇవ్వాలనే దానిలో ప్రభుత్వ భూమి లభ్యమైనటువంటి నెల్లూరుపాడులో ఇరవై నలభై ఎకరాల్లో ఒక ఎంఎస్ఎంఈ పార్కు కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఔత్సాహికులు ముందుకు వస్తే వాళ్ళందరికీ ప్లాట్లు కేటాయించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. నేను ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ఒక్కటే రిక్వెస్ట్ చేసేది, ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసే ప్రతి సంక్షేమ పథకాన్ని మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు నేను ఈ సందర్భంలో అన్ని కూడా చెప్పాను. మనం ఒక కుటుంబాన్ని తీసుకుంటే ఒక కుటుంబంలో తల్లి నాలుగు నెలలకు ఒక సిలిండర్ లెక్కన అది కూడాను అందరికీ కూడా వచ్చే విధంగా చర్యలు తీసుకోవడంలో ప్రభుత్వం సక్సెస్ అవుతా ఉంది. ఇక్కడ ఇంకొక విషయం, ఎవరికైనా పడకపోతే మీకు అందుబాటులో ఉన్నటువంటి సచివాలయం కార్యాలయంలో కంప్లైంట్ చేసినట్టయితే దాన్ని రైజ్ చేసి పరిష్కారం చేసి ఇచ్చేదానికి ప్రభుత్వం ఉంది. పోయినసారి లాగా ఒక కుటుంబాన్ని తీసుకెళ్ళిపోయి ఇంకొక ఇన్కమ్ ట్యాక్స్ పేయర్ దగ్గరనో వీళ్ళకి లేకపోతే చనిపోయారని చెప్పో కళాన్ని కుట్టి సాకులు పెట్టి పెన్షన్లు కావచ్చు, సంక్షేమాన్ని కావచ్చు, ఒక తెలుగుదేశం పార్టీ వాళ్ళని దూరం చేసేటువంటి పరిస్థితి మనం చేయటంలా. ఎవరైనా ప్రజలందరూ సంతోషంగా ఉండాలని ముఖ్యమంత్రి గారు కోరుకుంటున్నారు. దానికి తగిన విధంగానే సమస్య ఉంటే మీరు కంప్లైంట్ రైజ్ చేయండి, రెక్టిఫై చేయండి, ఇవ్వండి, ప్రజలందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నారు. అంతేకాకుండా పేదరికం లేని సమాజం ద్వారా ముఖ్యమంత్రి ఆలోచన ప్రకారం పీ ఫోర్ విధానం ద్వారా మనం లబ్ధిదారులకు అందరికీ ఇవ్వాలనే లక్ష్యంతో ముందుకు పోతా ఉన్నారు.
ఇదే కాకుండా ప్రతి ఒక్క సంక్షేమాన్ని కూడా పూర్తి స్థాయిలో అందిపుచ్చుకునే విధంగా చేస్తున్నారు. ఈ మధ్యనే రైతులకు పట్టాదారు పాస్ పుస్తకాలు గత పాలకులు వాళ్ళ ఫోటోలు పెట్టుకొని ఇస్తే ఈరోజు పాస్ పుస్తకం నాలుగో పేజీలో పోయి స్కాన్ చేస్తే, అంటే తండ్రి తండ్రి సంపాదించినటువంటి బిడ్డలకి కొంతమంది భూములు తెలియదు, నేరుగా బైక్ వేసుకుని నడుచుకుంటున్న పోయి చేలో నిలబడే విధంగా జీపీఎస్ ద్వారా కూడా పెట్టడం జరిగింది. వాటిల్లో కూడా ఏదైనా పొరపాట్లు ఉంటే కరెక్ట్ చేసేదానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. ఈరోజు ప్రతి ఒక్క సంక్షేమాన్ని పూర్తి స్థాయిలో ఎలాంటి అరమరికలు లేకుండా చేసేదానికి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, కేంద్రం నుంచి బీజేపీ సహకారం అన్ని విధాలా మన రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. వీటన్నిటి ద్వారా
ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ మంత్రివర్యులు ఈ నియోజకవర్గ ముద్దుబిడ్డ స్వామి గారికి, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మండల పార్టీ అధ్యక్షుడు చంద్రశేఖర్ గారికి, మన మాజీ సర్పంచ్ జయంత్ బాబు గారికి, సర్పంచ్ మమతా గారికి, సీనియర్ నాయకులు బజ్వాడ వెంకటేశ్వర గారికి, మన కామన్ విజయ్ కుమార్ గారికి, పిఎస్సి చైర్మన్ హరిబాబు గారికి, ఇక్కడికి వచ్చేసిన తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు. ఇప్పుడే మన గౌరవ మంత్రివర్యులు ఈ నియోజకవర్గానికి ఏం చేశామో, రాబోయే రోజుల్లో ఏం చేయబోతున్నారో అన్నీ మీకు చెప్పడం జరిగింది. రాష్ట్రం పరిస్థితి మనం గతంలో పద్నాలుగు పంతొమ్మిది అప్పుడు రాష్ట్ర విభజన జరిగినా మనం అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోగలిగామంటే అప్పుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒక గొప్ప ఆలోచనతోటి ఈ కన్వర్జెన్స్ అని తీసుకొచ్చి అనేక రోడ్లు మన నియోజకవర్గంలో సుమారుగా ఇరవై రెండు వేల కోట్ల రూపాయలకి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోగలిగాం. ఇప్పుడు పది లక్షల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి అప్పు చేయటం వల్ల కొంచెం మన అభివృద్ధిలో వెనకబడకపోయినా మీ అనుకున్నంత స్థాయిలో చేయలేకపోయామనే బాధ అయితే మాకు ఉంది. తప్పకుండా ఈ రాబోయే సంక్రాంతి కల్లా ప్రతి గ్రామంలో వీలైనంత వరకు ఇచ్చిన ఎలక్షన్లో ఇచ్చిన హామీలన్నీ ఒక డెబ్బై శాతం వరకు మేము పూర్తి చేస్తామని అయితే గర్వంగా నేను చెప్పగలను. దానికి తగ్గట్టే మేమిద్దరం పనిచేస్తూ ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అన్ని ఫేక్ ప్రచారం, అలాగే ఈ యొక్క కార్యకర్తలను కానీ వాళ్ళ పార్టీ ఉనికి కోసం ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఆ పార్టీ కూడా ఉండదు. ఎందుకంటే మనం ఒక మనం అపోజిషన్లో ఎంతో బాధ్యతగా మన కార్యకర్తలకు కానీ మన నాయకులకు కానీ ఎక్కడ అన్యాయం జరిగినా అందరం కలిసికట్టుగా పనిచేయబట్టే నూట అరవై నాలుగు సీట్లు, ఇది ఒక చరిత్ర. అందరం కష్టపడ్డాం. కానీ మనం తొమ్మిది పనుల్లో ఒక పని కాకపోతే మనం అలగటం అనేది కూడా కరెక్ట్ కాదు. మీరు కూడా రాష్ట్రం పరిస్థితి అర్థం చేసుకోవాలి. భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రం సంవత్సరానికి ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు పెన్షన్ ఖర్చు పెడుతున్న రాష్ట్రం ఏదైనా ఉందంటే అది కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు. ఈరోజు నేను మ్యారిటైమ్ బోర్డ్ చైర్మన్గా ఈ రెండు సంవత్సరాల్లో సుమారుగా పోర్టులకి నాలుగు వేల నుంచి ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు.
రేపు ఈ సంవత్సరం డిసెంబర్ కల్లా మూడు పోర్ట్లు పూర్తి చేసుకోబోతా ఉన్నాం. మీకు దగ్గరలో ఉన్న రామాయపట్నం పోర్టు ఒక గొప్ప వరం. ప్రకాశం జిల్లాలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కందుకూరును ప్రకాశం జిల్లాలో కలుపుతా ఉన్నాడు. అలాగే మనకి ఈరోజు రామాయపట్నం పోర్టు దగ్గరికి వచ్చింది. అనేక మందికి ఉద్యోగ అవకాశాలు రాబోతా ఉన్నాయి. అన్ని ఓపిక పట్టాలి. పోర్టు వస్తే వివిధ అనేక మందికి ఉపాధి అవకాశాలు వస్తాయి. అలాగే ఈరోజు ఈ నియోజకవర్గంలో కూడా మీకు ఎలక్షన్స్లో ఏదైతే చెప్పామో అవన్నీ చేయడానికి చిత్తశుద్ధిగా ఉన్నాం. ఈ గ్రామం టంగుటూరు మండలం ఎప్పుడు తెలుగుదేశం పార్టీ కంచుకోట. మనకి కష్టాల్లో ఉన్నప్పుడు కూడా ఐదు వేలు మెజార్టీ ఇచ్చిన మండలం ఏదైనా ఉందంటే అది టంగుటూరు మండలం. కాబట్టి ఈ మండలం అందరూ హేమ హేమీలు ఉన్న మండలం. ప్రకాశం జిల్లా రాజకీయ ముఖ చిత్రం మొత్తం టంగుటూరు మండలం మీద జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ మండలాన్ని బాధ్యతగా మేము ఏ సమస్య వచ్చినా అధికారులతోటి అదే బాధ్యతగా, అలాగే కార్యకర్తలకు అండగా ఉండాల్సిన బాధ్యత కూడా మా పైన ఉంది. తప్పకుండా ఈ మండలాన్ని కానీ నియోజకవర్గ అభివృద్ధిలో రాజీ లేకుండా నేను స్వామి గారు ముందుంటాం. కార్యకర్తలకి ఎప్పుడు అండగా ఉంటాం. యువ నాయకుడు నారా లోకేష్ గారు ఒక మంచి మాట, కార్యకర్తే అధినేత. ప్రభుత్వం అత్తగారిల్లు, పార్టీ పుట్టినిల్లు ఆయన చెప్పిన మాట. మన పార్టీ ఉంటేనే మనం ప్రభుత్వంలో ఉంటాం. కాబట్టి పార్టీని ఎప్పుడు విస్మరించకూడదని ఆయన చెప్తా పదే పదే చెప్తా ఉన్నారు. మీకు మన తెలుగుదేశం పార్టీలో పొలిట్ బ్యూరో అనేది చాలా కీలకం. రేపు కమిటీల్లో మండల స్థాయి ఇద్దరు అధ్యక్షుల్ని పొలిట్ బ్యూరోలో తీసుకోబోతున్నారు. అది నారా లోకేష్ గారి యొక్క చిత్తశుద్ధి అని కూడా తెలియజేస్తూ ఈరోజు.
నా పెళ్లి వహ్వా. అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా. Men's, ladies, kids wedding and bridal collections pi up to thirty three percent మరియు వన్ ప్లస్ వన్ ఆఫర్స్ వాహ్వా. Hundred men's national and international brands pi up to fifty percent వారెవ్వా. ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా. Royal wedding sherwanis open indoors pi up to thirty three percent వారెవ్వా. సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు ట్వంటీ పర్సెంట్ వాహ్వా.
Sangeet functions, rock star పెళ్లి కొడుకుల జోధ్పూరి collections pi up to fifty one percent వారెవ్వా. Indian icon Modi sets, trendy blazers pi up to fifty one percent వాహవా. Ramraj Minister White wedding collections pi ten percent వారెవ్వా. Grand reception లో rich party wear works suits pi up to thirty three percent వాహ్వా. Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా, నా పెళ్లి వాహ్వా. అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా. Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole.